Welcome to Udayam news. Breaking news చూస్తున్నాం. కాకినాడ జిల్లా జగ్గంపేట గండేపల్లిలో మూడు వందల అరవై కేజీల గంజాయిని పట్టుకున్న పోలీసులు. ఏజెన్సీ ప్రాంతం నుంచి కేరళకు ఐసర్ వ్యాన్లో తరలిస్తుండగా పట్టుకున్న పోలీసులు. గండేపల్లి ఎన్టీ రాజాపురం జంక్షన్లో వెహికల్స్ను చెక్ చేస్తుండగా ఐసర్ వ్యాన్లో గంజాయిని గుర్తించిన పోలీసులు. రాజమండ్రికి చెందిన వ్యక్తి ఏజెన్సీలో గంజాయిని కొనుగోలు చేసి కేరళ రాష్ట్రంలోని ఎర్నాకుళానికి తరలిస్తున్నట్టుగా చెబుతున్న పోలీసులు. పట్టుకున్న గంజాయి విలువ సుమారు ఇరవై ఆరు లక్షలు. Eicher van, Swift Dzire car, ఒక మోటార్ సైకిల్, సెల్ ఫోన్తో పాటు ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు.
నేషనల్ హైవేలోని ఎన్టీ రాజాపురం ఏరియాలో రైడ్ చేసి ఒక కంటైనర్ని ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి మూడు వందల అరవై అరవై కేజీల పద్దెనిమిది బస్తాల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక కారు, ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో కీలక పాత్రధారి రాజమండ్రికి చెందిన వ్యక్తిని, అలాగే ఎర్నాకుళంకి చేరవేస్తున్న అతనిని, మరో ఏజెన్సీలో ఎవరన్నది తెలియజేయాల్సి ఉంది. మరో ముగ్గురిని పరారులో ఉన్నారు, వాళ్ళు కూడా త్వరలో అరెస్ట్ చేస్తారు.
ఆ వ్యాన్లో లోడ్ ఏముంది సార్ అది?
అంటే అయితే దానికి సీక్రెట్ పెట్టి ఆ అరలోన ఇవి పెట్టడం జరిగింది. దాన్ని పద్దెనిమిది బస్తాల్లో మూడు వందల అరవై కేజీలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక కారు దీనిని బుక్ చేసి వ్యాన్లో కంటైనర్లో షిఫ్ట్ చేసిన స్విఫ్ట్ డిజైర్ కార్ని, అలాగే ఇతను వ్యక్తులు ఉపయోగిస్తున్నారని ఇది ట్రాన్స్పోర్టేషన్ ఉపయోగించినటువంటి మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. త్వరలో తన ముగ్గురిని కూడా అరెస్ట్ చేస్తారు. కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు హైవే పెట్రోలింగ్ బాగా పెంచడం జరిగింది. అలా నిఘా పెంచడం జరిగింది. ఈ ముఖ్యంగా ఈ గంజాయి మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఆయనకి దీని గురించి సమాచారం వచ్చిన వెంటనే మన గండేపల్లి జగసి జగ్గంపేట మాకు చెప్పి వెంటనే రైడ్ చేయమన్నారు. దాని ప్రకారం మేము క్యాచ్ చేయడం జరిగింది.
Okay, thank you.